రామరాజుతో మనం శ్రీవల్లి భాగ్యం చేతిలో మోసపోయామని చెప్పి ఏడుస్తున్న చందు. ఎందుకు, ఏం జరిగింది అసలు? రామరాజుతో మనం శ్రీవల్లి భాగ్యం చేతిలో మోసపోయామని చందు చెప్పడమేంటి? అసలు వల్లి గురించి చందు ఏం నిజం తెలుసుకున్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంట్లో ధీరజు ప్రేమ గురించి డిస్కషన్ జరిగింది కదా. జరిగిన తర్వాత ఇదే విషయాన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్పేస్తుంది వల్లి. అయితే తెగ సం సంబరపడిపోతుంది. ఎవరైనా బాధపడుతున్నా, ఎవరైనా ఏదైనా అన్నా, రామరాజు ఇంట్లో వాళ్ళ మీద కేకలు వేసినా ఎందుకో ఈ వల్లికి పట్టరానంత సంతోషం. తన తల్లిదండ్రులకు ప్రతి ఒక్కటి మోసుకెళ్ళి చెప్పడం బాగా అలవాటు కదా. సో ఎంతో సంతోషంగా బుల్లెట్ నడుపుకుంటూ మరీ వెళ్ళి మరీ చెప్పేస్తుంది. చెప్పేసేసరికి ఇలానే నువ్వు ఆ ఇంట్లో ఆధిపత్యం సాధించాలి, ఆ ఇంట్లో ఎవ్వరూ కూడా మీ మాంగారి మాటను దాటరు కాబట్టి అందరూ నువ్వు చెప్పినట్టుగా మీ మాంగారు నీ మాటను లెక్క చేసి నువ్వా ఇంటి పెద్ద కోడలివి, పెత్తనమంతా నీ చేతిలోకి వచ్చేటట్టు చూసుకోవాలి. వీలైతే ఆ ప్రేమ నర్మదలను ఇంట్లోంచి బయటకి గెంటేస్తే మరీ మంచిది. అప్పుడు మీ మాంగారు దిగ్భ్రాంతిలోకి వెళ్ళిపోతాడు కాబట్టి అప్పుడు మీ మాంగారికి సంబంధించిన ఆస్తులన్నీ కూడా నీకే వచ్చేస్తాయి అని చెప్పి ఇంకా వాళ్ళు చెప్తారు. అదే చూస్తున్నానమ్మా, వంక దొరికిన ప్రతిసారి ఏదో ఒక గొడవ పెడితే ఖచ్చితంగా ఏదో ఒకటి జరుగుతుందని చూస్తున్నాను అని చెప్పి మాట్లాడుతుంది. మాట్లాడేసరికి సరే ఇంకా నేను వెళ్ళొస్తానమ్మా అని చెప్పాను కానీ అలాగే అమ్మడు అని చెప్పి పంపించేస్తారు. పంపించేసేసరికి ఇంకా అది ఆ రోజు గుర్తుంది కదా అని చెప్పాను కానీ ఏ రోజు అనగానే అదే ఆ మ్యాటరు అని చెప్పేసరికి గుర్తుంది, ఆ రోజు ఖచ్చితంగా వస్తాను, ఆ విషయం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బయటపడకూడదు. మనకు ఆస్తి లేదు అన్న విషయం బయటపడినా పర్వాలేదు కానీ ఆ విషయం బయటపడిందా ఇంకా నా జీవితం నాశనమే, ఈ లోపే నేను ఇవన్నీ నా చేతిలోకి దక్కించేసుకోవాలి అని చెప్పాను కానీ సరే సరే అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటారు. ఏంటి దేని గురించి భాగ్యం అనగానే ఇంకేముంది ఆ విడాకుల గురించే అని చెప్పనేసరికి ఓహో దాని గురించా ఇంకో దేని గురించా అనుకుంటున్నాను అనగానే మనకు పెద్ద బుద్ధిబండం మిగిలింది అదే కదా అని చెప్పాను కానీ అవునవును అల్లుణ్ణి వదిలించుకోకుండానే ఈ వీడిని పెళ్లి చేసుకుంది, కానీ వాడు ఎక్కడికో వెళ్ళిపోవడంతో ఈ విడాకులు వాయిదా పడింది, ఇప్పుడు ఖచ్చితంగా విడాకులు తీసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి మాట్లాడుకుంటారు. మాట్లాడుకున్న తర్వాత ఇంకా చందు ఇంటికి వచ్చేసాడు కదా. చందు ఎందుకో నీరసంగా ఉంటుంది. నీరసంగా ఉండేసరికి అలా పడుకుంటాడు. పడుకోవడంతో ఏమైంది బా అని చెప్పనేసరికి ఏమీ లేదు, నన్ను కొంచెం ప్రశాంతంగా వదిలిపెట్టేసే అని చెప్పాను కానీ ఏమైంది ఏం చెప్పకపోతే ఎలాగా, నేను నీ భార్యను బా అని చెప్పనేసరికి కొంచెం ప్రశాంతత ఉండనివి వల్లి, ప్లీజ్ నాతో మాట్లాడకు అని చెప్పనేసరికి వల్లి కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏమైంది బావకు? కొంచెం దూరంగా ఉండడమే మంచిది, లేదంటే మళ్ళీ కోపం రెట్టింపు అయితే అస్తమాను బ్రతిమాలుకోవడం సరిపోతుంది అని చెప్పి వల్లి కాస్త దూరం అవుతుంది. అంటే అక్కడ ఆ గదిలో ఉండకుండా దూరంగా వచ్చేస్తుంది. దూరంగా వచ్చేసేసరికి ఇంకా ఫోన్ వస్తుంది వల్లికి. ఎవరు ఫోన్ చేస్తారు? భాగ్యం ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి వల్లి ఫోను హా బెడ్రూమ్లోనే ఉండడంతో ఇప్పుడెవరు వల్లికి ఫోన్ చేస్తున్నారు అనుకుంటూ విసుగ్గానే లేచి చూసేసరికి భాగ్యం. ఇప్పుడు ఈవిడ అస్తమాను ఫోన్ చేసి మాట్లాడాలా ఏంటి అంటే మామూలుగా అయితే ఇలాంటివేమీ పట్టించుకోడు, కానీ కొంచెం వర్క్ టెన్షన్లో ఉన్నాడు కదా, అందుకోసం ఇలాంటివన్నీ చిన్న చిన్నవే పట్టించుకుంటాడు కాబట్టి పట్టించుకుంటాడు. పట్టించుకునేసరికి వల్లి వల్లి అంటూ పిలిచేసరికి వల్లి పలకదు. పలకకపోవడంతో ఫోన్ లిఫ్ట్ చేసి అత్తయ్య గారు తర్వాత చేస్తుంది అని చెప్తామనుకుని ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. అమ్మా రేపు గుర్తుంది కదా కోర్టు వాయిదా అని చెప్పనేసరికి కోర్టు వాయిదానా అని చెప్పి అనుకుంటూనే రేపెట్టి పరిస్థితుల్లో కోర్టు వాయిదా దగ్గరికి వచ్చేసాయి, ఆ విడాకులేదో వదిలిపోతాయి అని చెప్పనేసరికి విడాకులా? ఎవరికి విడాకులు? పెళ్ళైన వాళ్ళు కదా విడాకులు తీసుకుంటారు, మరి కోర్టు దగ్గరికి వచ్చేసాయని ఎందుకు చెప్తుంది వాళ్ళమ్మ అని సైలెంట్ అయిపోయేసరికి ఫోన్ కట్ చేసేస్తాడు. ఫోన్ ఎక్కడుండేది అక్కడ పెట్టేస్తాడు. ఇప్పటి వరకు ఆఫీస్ టెన్షన్లో ఉన్న చందుకి ఈ విడాకుల విషయం ఏంటా అని ఆలోచనలో పడతాడు. పడతాడు కానీ అడుగుదామా అంటే అడిగితే ఏదో ఒక కథ చెప్పడం బాగా అలవాటు కదా వీళ్ళకి, వీడికి కూడా బాగా అనుభవం ఉంది కదా, ఏదో ఒక సోది చెప్పడమో అబద్ధం చెప్పడమో మోసం చేయడమో చేస్తూ ఉంటారు కదా. సో అదే ఆలోచన మీద ఉండి అడగడు. రాత్రి చాలా టైం అవుతుంది, సుమారు పన్నెండింటి వరకు ఆలోచనలోనే పడతాడు. ఏమైంది బా అని చెప్పాను కానీ ఏమీ లేదు నువ్వు పడుకో అని చెప్పి ఇంకా అదే ఆలోచన మీద అసలు విడాకులేంటి, కోర్టు దగ్గరికి ఎందుకు రమ్మన్నారు, విడాకుల గురించి ఎందుకు ఈ వల్లితో మాట్లాడుతున్నారు, వల్లీకి విడాకులేంటి, లేక వేరే వాళ్ళకి ఎవరికైనానా, అసలు క్లారిటీ లేదు మ్యాటరు. రేపు ఏదేమైనా సరే కోర్టు దగ్గరికి వెళ్ళి అసలు విషయం తెలుసుకోవాలి అని చెప్పి చందు కాస్త రాత్రి అంతా కూడా ఆలోచిస్తూ బయటికి వచ్చేసరికి సుమారు రెండు గంటల సమయంలో బయట తిరుగుతూ ఉంటాడు. తిరుగుతూ ఉండేసరికి అప్పటికే రామరాజుకి ఎందుకో మెలకు వచ్చి బయట చూసేసరికి చందు అటు ఇటు తిరుగుతాడు. పెద్దోడేంటి ఈ టైంలో నిద్రపోకుండా ఎలా తిరుగుతున్నాడు అని చెప్పి అనుకుంటూనే బయటకు వస్తాడు. బయటకు వచ్చేసరికి పెద్దోడా అని చెప్పాను కానీ నాన్న నువ్వేంటి అనగానే ఆ ప్రశ్న నేను అడగాలి, నువ్వేంటి ఇక్కడ నిద్రపోలేదా అనగానే ఎందుకో నిద్ర పట్టడం లేదు నాన్న, ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా అని అనిపిస్తుంది అనగాని ఏమైందిరా పెద్దోడా అని చెప్పనేసరికి ఏమీ లేదు నాన్న, ఏదో ఒక ఆలోచన వచ్చింది, ఆ ఆలోచన గురించి ఆలోచిస్తున్నాను అనగానే పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏమీ మనసులో పెట్టుకోకు, వెళ్ళి పడుకో అని చెప్పాను. కానీ సరే నాన్న అని చెప్పి లోపలికి వెళ్ళబోయేసరికి నువ్వు లోపలికి వెళ్ళినా నిద్రపోవులే కానీ ఇలా రా అని చెప్పి బయట దివాన్ కాట్ ఉంటుంది కదా, దివాన్ కాట్లో పడుకోమని రామరాజు ఒళ్ళో తల పెట్టించుకుని పడుకోబెట్టుకుని జోకొడుతూ నిద్రపోరా అని తల నిమురుతూ ఉంటాడు. నిమురుతూ ఉండేసరికి ఇంకా అలా తల మీద నిమురుతూ ఉండడంతో నిద్ర పడుతుంది. ఏదైనా తండ్రి దగ్గర ఉండే హాయి ఆ హాయే వేరు కదా. తల్లి దగ్గరైనా తండ్రి దగ్గరైనా ఒడిలో తల పెట్టుకుని పడుకుంటే ఆ హాయే వేరుగా ఉంటుంది కాబట్టి ఇంకా అలా తల తల పెట్టుకుని అలా హ్యాపీగా పడుకుని ఉంటాడు. పడుకుని ఉండేసరికి తెల్లవారిపోతుంది. ఇంకా ఉదయం ఇద్దరు కూడా బయట పడుకుని ఉండడం చూసి వల్లియే కదా ముందు లేస్తుంది కల్లాపేయడానికి. ఇదేంటి బా రాత్రంతా గదిలో లేడా, నేను లేచి సమయానికే లేకపోతే వాకింగ్కి వెళ్ళాడేమనుకున్నాను, ఇక్కడ పడుకున్నారా అని చెప్పి అత్తయ్య అత్తయ్య అని పిలిచనేసరికి ఇంకా బయటకు వస్తుంది. ఇదేంటి వీళ్ళిద్దరూ బయట పడుకున్నారేంటి అనుకుంటూ ఏవండి ఏవండి అని చెప్పి బుజ్జమ్మ కాస్త నిద్ర లేపేసరికి ఏంటి బుజ్జమ్మ అని చెప్పాను. కానీ మీరేంటి ఇద్దరు ఇక్కడ పడుకున్నారు అనగానే నాకు రెండు గంటలకు మెలకు వచ్చింది బుజ్జమ్మ, చూస్తే పెద్దోడు అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు, ఎందుకు తిరుగుతున్నాడో ఏంటో అర్థం కాలేదు. వాడిని అడిగితే ఏమీ లేదు నాన్న, నిద్ర పట్టడం లేదు అని చెప్పాడు. సర్లే వాడిని లోపలికి పంపించాను కానీ వాడి లోపలికి వెళ్ళినా నిద్రపోడేమోననిపించి ఇలాగే వళ్ళో పడుకోబెట్టుకుని తల నిమురుతూ జోకొడితే నిద్రపోయాడు. ఇంకా వాడిని ఎందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పి నేను ఇలాగే నిద్రపోయాను అని చెప్పనేసరికి సరే లెగిచి ఫ్రెష్ మొహం కడుక్కురండి టీ తెస్తాను అనగానే సరే పెద్దోడిని నిద్ర లేపకండి, పెద్దోడు పడుకుని చాలా లేట్ అయింది, రెండింటికి పడుకున్నాడు, వాడిని ఎలాగే ఉంచు, దుప్పటి కప్పు వల్లి అని చెప్పాను. కానీ సరే మామయ్య అని చెప్పి చప్పుడు చేయకు, సౌండ్ రానివ్వకు, మళ్ళీ చిన్న చెప్పుడొచ్చినా కానీ నిద్ర లేచేస్తాడు అనగానే సరే అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త వెళ్ళిపోతారు. ఎవరి పనుల్లో వాళ్ళు స్లో స్లోగా పనులు చేసుకుంటూ ఉంటారు. సుమారు ఎనిమిది గంటల సమయంలో రాత్రి ఫోన్ మాట్లాడాడు కదా, ఆ మాటలు జ్ఞాపకం వచ్చి ఒక్కసారిగా తొలిక్కి పడి లేస్తాడు. లేచేసరికి లేచావా పెద్దోడా, వెళ్ళి రెడీ అవ్వి టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్ళు అనగానే సరే నాన్న అని చెప్పనేసరికి గదిలోకి వెళ్తాడు. గదిలోకి వెళ్ళేసరికి గదిలోంచి టవల్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళి వాష్రూమ్లో అదే ఆలోచన, ఏదైనా ఒక ఆలోచన వచ్చింది, ఒక అనుమానం వచ్చింది అంటే అనుమానం పూర్తిగా నివృత్తి అవ్వాలి కదా. సో అదే ఆలోచన వచ్చేసరికి వాష్రూమ్లో ఉండగానే మళ్ళీ ఫోన్ వస్తుంది వల్లికి. ఎప్పుడు ఎన్ని గంటలకు వస్తావు అని చెప్పారు. కానీ ఆల్రెడీ ఉదయాన్నే మాట్లాడుకుంటారు, మాట్లాడుకోవడంతో ఈ పది గంటలకు వస్తాను, బాగా వెళ్ళిపోయిన తర్వాత వస్తాను అని చెప్పనేసరికి ఓహో నేను వెళ్తేనే కానీ వెళ్ళదనమాట అని చెప్పి అనుకుని సుమారు తొమ్మిది తొమ్మిదిన్నర సమయానికి రెడీ అయిపోయి టిఫిన్ చేసి వెళ్ళిపోతాడు. టిఫిన్ చేయాలని లేకపోయినా ఏదో అరాకొరక అలాగ ముట్టుకుని తినేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి కోర్టు ఉన్నది ఊర్లో ఒకటే కోర్టు ఉంటుంది కదా, సో ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్లో పర్మిషన్ పెట్టి కోర్టు దగ్గరికి వచ్చేసి చెట్టు చాటు నుంచుని చూస్తూ ఉంటాడు. ఈలోపు వీళ్ళింటికి వల్లి కాస్త ఎప్పుడైతే చందు ఇంట్లోంచి బయటికి వెళ్తు వెళ్తాడో వల్లి కాస్త రెడీ అయ్యి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను అని చెప్పేసి పరుగు పరుగుని ఇక్కడికి వచ్చేస్తుంది. ముగ్గురు కూడా ఆటో కట్టించుకుని సరాసరి వెళ్తారు. వెళ్ళడంతో అక్కడికి వెళ్ళేసరికి ఎదురుగా ఒక మనిషి బాబు పాపని ఎత్తుకుని వస్తాడు. పాపను ఎత్తుకుని వచ్చేసరికి ఆ పాపను తీసుకుంటుంది. అంటే ఆ పాప అమ్మను చూడడంతో ఏడుస్తూ ఉంటుంది. సుమారు సంవత్సరంన్నర ఉంటుంది పాపకి. అమ్మను చూడడంతో ఏడుస్తూ ఉండేసరికి పాపను కాస్త ఎత్తుకుంటుంది. ఈ పాపను చూసైనా సరే నువ్వు నీ మనసు మార్చుకోవచ్చు కదా అనగానే, ఏంటి ఏం మార్చుకోవాలి, నీతో నా కూతురు సంతోషంగా ఉండలేదు, నా కూతురికి ఏమీ కొనివ్వవు, నా కూతుర్ని ప్రేమగా చూసుకోవు, నీతో నా కూతురు సంతోషంగా ఉండదు, తను ఇంకో పెళ్లి చేసుకుంది, అక్కడే తను సంతోషంగా ఉంటుంది, విడాకులిస్తే నువ్వు మరో పెళ్లి చేసుకో, అలాగని ఈ మనవరాలు నస్తమాను మా ఇంటి దగ్గరికి కూడా తీసుకురావద్దు, ఎప్పుడైతే విడాకులు అయిపోతాయో ఇంకా నీకు వల్లికి ఏ సంబంధం ఉండదు, ఈ బిడ్డకి నీకు కూడా సంబంధం ఉండదు అని చెప్పి వీళ్ళు మాట్లాడుకున్న మాటలు కాస్త చందు విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే వల్లికి ఇంతకు ముందే పెళ్లి జరిగిందా, సంవత్సరంన్నర కూతురు కూడా ఉందా, తనకు విడాకులు ఇవ్వకుండానే నన్ను పెళ్లి చేసుకుందా అని చెప్పి ఆశ్చర్యపోయేసరికి ఇంకా ఇంకా లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళేసరికి లోపలికి వెళ్ళి కోర్టులో లాయరు వాదించిన తర్వాత విడాకులు వచ్చేసాయి అనగానే వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి చందు కాస్త వెళ్ళి అతని దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేసరికి బా ఎవరు మీరు అని చెప్పాను కానీ, మీరు వల్లి వా హస్బెండా అని చెప్పాను కానీ క్షణకాలం వరకు వల్లి హస్బెండ్నే, ఇప్పుడు వల్లికి నాకు ఏ సంబంధం లేదు, తనకు విడాకులు ఇచ్చేశాను, ఈ బిడ్డ కూడా తన బిడ్డే, కానీ తనకు సంబంధం లేదు, ఎక్కడైనా సరే నాకు బిడ్డ కావాలి అని ఏ తల్లైనా కోరుకుంటుంది. మా విడాకుల కేసులో ఏంటో నాకు బిడ్డొద్దు, తండ్రి భర్త కూడా వద్దు, నా జీవితం నేను చూసుకుంటాను అంటుంది. ఇదే మాడదోనండి బాబు, పెళ్లి విడాకులు తీసుకోకుండానే మరొక పెళ్లి చేసుకుంది, వాడితో మాత్రం సంతోషంగా ఉంటుందా, ఆ ఇల్లు మాత్రం సంతోషంగా ఉండనిస్తుందా? ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత పెత్తనం గురించి గొడవలు పెట్టడమే పని, వేరే పనే ఉండదు, ఎంతసేపు గొడవలు గొడవలు గొడవలు, ఈ తల్లి కూతుళ్ళు ఎక్కడుంటే అక్కడే గొడవలు, ఇంతకీ మీరెవరు అని చెప్పనేసరికి ఏ పాపం చూసి నేను వచ్చాను అనగానే, అవునా సరే నేను వెళ్తాను, నాకు ఆఫీస్కి టైం అవుతుంది, పాపని బేబీ కేర్ సెంటర్లో వదిలిపెట్టి వెళ్ళాలి అని చెప్పాను కానీ సరేనని అక్కడి నుంచి అతను వెళ్ళిపోతాడు. ఇంకా అదంతా చూసిన చందుకి కళ్ళల్లో నీళ్లతో ఉంటుంది. ఎందుకంటే మోసపోయింది, పైగా తను ఎక్కడ అడుగు పెడితే అక్కడ గొడవలు జరుగుతాయని చెప్పాడు. ఇంట్లో జరిగిన ప్రతి విషయం తన కళ్ళ ముందు ఏదో టీవీ చూస్తుంటే కళ్ళ ముందు ఎలా కనిపిస్తుందో తనకి ప్రతి ఒక్కటి కళ్ళ ముందు కదులుతూ ఉంటుంది. జరిగిన ప్రతి గొడవ అంతా అబ్జర్వ్ చేస్తాడు. ఇంకా అంతా అబ్జర్వ్ చేసి కళ్ళలతో నీళ్లతోనే బండి వేసుకుని సరాసరి బయలుదేరతాడు. అలా బయలుదేరివాడిని కాస్త రాత్రి తన తండ్రి తన గురించి ఎంతలా ఆరాటపడ్డాడో తెలుసుకున్న తర్వాత సరాసరి తండ్రి దగ్గరికే బయలుదేరిపోయి వెళ్తాడు. వెళ్ళేసరికి బావా పెద్దోడొచ్చాడు అని చెప్పాను. కానీ పెద్దోడా, పెద్దోడు ఎప్పుడు రైస్ మిల్ దగ్గరికి రాడే, ఏం అవసరం వచ్చిందో ఏంటో, సర్లే కుర్చీలెయ్యి లోపలికి తీసుకెళ్ళి లోపల మాట్లాడతాను అని చెప్పాను. కానీ సరే బావా నీ ఇష్టం అని చెప్పి ఇంకా లోపల కుర్చీలు పీటలు వేసి బయటికి వెళ్ళిపోతాడు. ఒరే బయటికి వెళ్ళి తలుపు గెడపెట్టు, నేను ఫోన్ చేస్తానులే గెడతీయమని అని చెప్పాను. కానీ సరే బావా అని చెప్పనేసరికి ఇప్పుడు చెప్పరా పెద్దోడా, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి, రాత్రి రెండింటి వరకు ఎందుకు మెలకువగా ఉన్నావు, అసలు ఏ విషయం గురించి నువ్వంత దీర్ఘంగా ఆలోచించావు చెప్పరా అని చెప్పాను. కానీ ఏం చెప్పమంటావు నాన్న, ఎంతని చెప్పమంటావు, నేను మోసపోయాను అన్న విషయం తెలిసాక నా మనసు మనసులో లేదు, నేను అసలు తట్టుకోలేకపోతున్నాను, నేను ఎంతలా క్షోభ అనుభవిస్తున్నానో నాకు మాత్రమే తెలుసు అనగానే ఏం మాట్లాడుతున్నావురా, ఏ ఏ విషయం తెలుసుకున్నావు, నువ్వు ఎంత క్షోభ అనుభవించడం ఏంటి, ఏమైందిరా పెద్దోడా, ఏం జరిగింది అనగానే ఏం జరిగిందో ఎలా జరిగిందో చెప్పలేను నాన్న, మనం మాత్రం మోసపోయాము అని మాత్రమే తెలుస్తుంది అనగానే ఏంటి పెద్దోడా ఏం మాట్లాడుతున్నావు, మనం మోసపోవడం ఏంటి అనగానే అవును నాన్న, మనం చాలా ఘోరంగా మోసపోయాము, నేను ఒక వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అని ఆ వ్యక్తికి ధైర్యంగా చెప్పలేకపోయాను, పోనీ ఆ విషయం కూడా నీకు ధైర్యంగా చెప్పలేకపోయాను. కానీ ఇప్పుడు ఒక ఆడది ఆల్రెడీ పెళ్ళయ్యి కూతురున్నా కానీ ఆ విషయం దాచిపెట్టి విడాకులు కూడా తీసుకోకుండా మరొక పెళ్లి చేసుకుంది అని చెప్పనేసరికి ఎవర్రా ఆడది, దాన్ని అస్సలు వదిలిపెట్టకూడదు, అది మామూలుదా, దాన్ని వదిలిపెడితే ఇలాంటి పెళ్ళిళ్ళు మరెన్నో వందలకు వేలు చేసుకుంటుంది అనగానే అయితే తనను శిక్షించాలని మీరు అంటున్నారా నాన్న అని చెప్పనేసరికి శిక్షించకపోతే మరి ఏం చేయాలి, మెచ్చుకుని సన్మానం చేయాలా ఏంటి, ఒక మగాణ్ణి పెళ్లి చేసుకుని వాడితో సంతోషంగా ఉండడం మానేసి పిల్లలు పుట్టడం లేదని చెప్పి వాడితో గొడవపడి మరొక మో మరొకరితో వె మరొకరు ఈ పుట్టింటికి వెళ్ళిపోవడం ఏంటి అనగానే అది కాదు నాన్న మ్యాటరు, పుట్టింటికి వెళ్ళిపోవడం సంగతి తర్వాత, అది కాదు అసలు విషయం, అసలు ఆ వ్యక్తికి పెళ్ళయ్యి కూతురుందన్న విషయాన్ని కూడా దాచిపెట్టింది అనగానే ఇంతకు ఎవర్రా అనగానే మనం ఘోరంగా మోసపోయావు నాన్న, ఆ వ్యక్తి ఎవరో కాదు వల్లి అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావురా, వల్లి ఏంటి అనగానే అవును నాన్న, వల్లికి ఆల్రెడీ పెళ్లి జరిగిపోయింది, ఒక కూతురు కూడా ఉంది, సుమారు సంవత్సరంన్నర కాలం ఉంటుంది. ఆ కూతురుతో భర్తతో కలిసి ఉండడం మానేసి ఆస్తి అంతస్తు కోసం విడాకులు తీసుకుంది. ఇప్పుడు ప్రజెంట్ కూడా విడాకులు తీసుకోవడానికే వెళ్ళింది. ఇందులో విచిత్రం ఏంటంటే తను పెళ్లి చేసుకుంది విడాకులు తీసుకోకుండా, ఇప్పుడు విడాకులు తీసుకుంది. ఏ బిడ్డ అయినా సరే తల్లి దగ్గరే ఉండాలని, నా బిడ్డ నా దగ్గరే ఉండాలని తల్లి ఆరాటపడుతుంది. కానీ ఇక్కడ విచిత్రం చూడు, తల్లికి అసలు ప్రేమే లేదు, బిడ్డ కూడా అవసరం లేదు, బిడ్డను కూడా నువ్వు తీసుకుని వెళ్ళిపో, నాకు కేవలం విడాకులు మాత్రమే కావాలి అని చెప్పి మరి విడాకులు మాత్రమే తీసుకుంది. అది గ్రేట్ అంటే అని చెప్పనేసరికి, అవును మరి ఇలాంటివన్నీ తెలుసుకోవాలి కదా అనగానే, తెలుసుకోకుండానే మోసపోయావు నాన్న మనం అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావురా చందు, మనం మోసపోవడం ఏంటి అనగానే, ఇన్ని రోజులు చె ఇంతసేపు నేను చెప్పింది ఎవరి గురించో కాదు, వల్లి గురించి అని చెప్పాను. కానీ ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, వల్లి గురించి ఏంటి అంటే నీ ఉద్దేశం ఏంటి, వల్లికి ఆల్రెడీ పెళ్లి జరిగింది అనా అని చెప్పాను. కానీ అవును వల్లికి ఆల్రెడీ పెళ్లి జరిగిపోయింది అని చెప్పనేసరికి నాకు అసలు నమ్మశక్యంగా అనిపించడం లేదు అనగానే, లేదు వల్లికి పెళ్లి జరిగింది ఆల్రెడీ, ఈరోజు విడాకులు కూడా తీసుకున్నారు, కోర్టు దగ్గర కలుసుకుని విడాకులు ఇచ్చుకుని ఒకరి కోసం ఒకరు బ్రతికేమో అంటూ చెప్పిన అదే నోటితో నాకు నువ్వు అవసరం లేదు, నీ కూతురు కూడా అవసరం లేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అని చెప్పనేసరికి నాకు నమ్మశక్యంగా అనిపించట్లేదురా అనగానే నేనే నమ్మలేకపోయాను. రాత్రి ఎందుకు నిద్రపోలేదు అని అడిగావు కదా నాన్న, రాత్ర భాగ్యం గారు ఫోన్ చేసి వల్లీతో ఈ విషయం చెప్పారు. చెప్పినప్పటి నుంచి అసలు ఏంటి విషయం ఏంటి, విడాకులేంటి, కోర్టు ఏంటి, అసలు ఏం జరుగుతుంది, ఎలా ఉన్నాడు వీడు అన్న ఆలోచన కూడా నాకు లేదే అన్న ఆలోచనతోటే వెంటనే ఫోన్ చేశాను. ఫోన్ ఫోన్ చేద్దామనుకునేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాక సరాసరి నీ దగ్గరికే వచ్చేసాను నాన్న, మనం ఘోరంగా మోసపోయాము, ఆ భాగ్యం వల్లీల విషయంలో ఘోరంగా మోసపోయాము అని చెప్పనేసరికి మరి ఇప్పుడు ఏం చేద్దాము అనగానే అదే నాకు అర్థం కావట్లేదు, ఇలా అవడంతో వెంటనే పెళ్లి చేయడం వల్ల ఏంటో మరి ఇలాగా జరిగింది. ఇప్పుడు వల్లీని వదిలించుకోవాలన్నా మనం ఏమీ చేయలేము, చేసినా కానీ మన మీదే బ్యాడ్ ఒపీనియన్ పడుతుంది అని చెప్పనేసరికి మరి ఇప్పుడు ఏం చేయాలి ఎలా చేయాలి అనగానే ఒక్కసారి లోపలికి వెళ్ళి అడిగితే బెటర్ ఏమో అని చెప్పాను. కానీ ఎవరిని అడగాలి అనగానే వల్లీని అడిగి నిలదీయడంలో తప్పులేదు, తప్పున్నా లేకపోయినా తను అబద్ధమే చెప్తుంది కాబట్టి నా దగ్గర సాక్ష్యం లేదు కాబట్టి వాళ్ళ అమ్మ వాళ్ళని నిలదీసి అసలు ఇదంతా ఎందుకు చేశారు అని తెలుసుకుని మెడపట్టి బయటకు గెంటేండి నాన్న, ఈ మోసగత్తుతో నేను కలిసి ఉండలేను, దాన్ని చూసిన ప్రతిసారి చేసిన మోసమే గుర్తొస్తుంది తప్ప వేరేది గుర్తురాదు. కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను నాన్న, తల్లికి తండ్రికి బిడ్డ మీద ఎంత ప్రేమ ఉందో ఈ తల్లికి తన బిడ్డ మీద కొంచెం కూడా ప్రేమ లేదు. అది మాత్రం క్లియర్గా అర్థమైంది. సంవత్సరంన్నర పాప నాన్న, సంవత్సరంన్నర పాప, అలాంటి పాపను వదులుకోవడానికి మనసు ఎలా ఒప్పిందో తెలియడం లేదు. అంత మంచి క్యూట్గా ఉన్న పాపను వదిలేసింది అని చెప్పనేసరికి మనకి అంటే వల్లికి పెళ్ళయిందన్న విషయం దాచిపెట్టి ఇదంతా చేశారా? అదే కాదు, వాళ్ళకి ఆస్తి అంతస్తు ఏమీ లేదు. వాడి దగ్గర ఆస్తి అంతా కూడా వీళ్ళు లాగేసుకుని అనుభవించారు. వీళ్ళది ఒక పెద్ద ఉమ్మడి కుటుంబం అంట. కుటుంబంలోంచి తండ్రిని అత్తగారిని ఎవరికి వాళ్ళని వేరు చేసేసి ఎవరింటికి వాళ్ళు పోండి, అస్తమాను మా ఇంటికి రావద్దు అని చెప్తుందంట అని చెప్పనేసరికి ఏంటే ఏం మాట్లాడుతున్నావు అనగానే అబద్ధం చెప్పవలసిన అవసరం ఏముంది, వాళ్ళ మాటల్లోనే అంతా అబ్జర్వ్ చేశాను, వాళ్ళ మనస్తత్వాలు తెలుసుకున్నాను, వాళ్ళేంటో తెలుసుకున్నాను. ఇంత తెలిసిన నాకు వల్లిని చూడాలంటేనే అసహ్యం కలుగుతుంది అని చెప్పనేసరికి మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అనగానే వల్లిని వదిలేద్దాం అనుకుంటున్నాను అని చెప్పనగానే పెద్దోడా ఇంటికి వెళ్ళాక అంతా మాట్లాడుకోవచ్చు, నువ్వు తొందరపడి ఏ నిర్ణయం తీసుకోవద్దు. నిన్ను ఎవరో ఆడది మోసం చేస్తే నువ్వెందుకురా బాధపడడం? ఆ నువ్వెందుకు బాధపడడం? నువ్వు మొగోడివిరా, నిన్ను మోసం చేస్తే అది బాధపడాలి, దానికి జీవితం లేకుండా చెయ్యాలే తప్ప మనం బాధపడకూడదు, మనం మోసపోకూడదు అని చెప్పి మాట్లాడేసరికి సరే నాన్న అనగానే నువ్వు ఇంటికి వెళ్ళిపో, మీ ఓనర్కి ఫోన్ చేసి నేను చెప్తాను అనగానే లేదు షాప్కే వెళ్తాను అనగానే వద్దురా, నువ్వు ఈ పరిస్థితిలో షాప్కి వెళ్ళడం అంత మంచిది కాదు, నీ మనసు అస్సలు బాగోలేదు, నీవు ఆలోచించే ఆలోచన విధానం చూస్తుంటేనే నాకు భయమేస్తుంది, నువ్వు ఆలోచించే విధానం వేరు, నువ్వు దే వల్లి మోసం చేసిందని చాలా బాధపడుతున్నావు, ఎందుకంటే పెళ్ళైనప్పటి నుంచే వల్లి మీద పంచప్రాణాలు పెట్టుకున్న నువ్వు వల్లికి ఆల్రెడీ పెళ్ళయిందని ఒక కూతురుందన్న విషయాన్ని కూడా జీర్ణించుకోలేకే రాత్రి విడాకులు కోర్టు అంటేనే నీకు నిద్ర పట్టలేదు, ఇప్పుడు అసలు విషయం తెలిసిపోయాక ఎలా నిద్రపోతావు, ఎలా నిద్ర పడుతుంది అని చెప్పనేసరికి నువ్వు చెప్పింది నిజమే కానీ నేను ఖచ్చితంగా నిద్రపోతాను నాన్న, వదిలేసే, నా జీవితం నేను చూసుకుంటాను, నువ్వు దీని గురించి పట్టించుకోవద్దు, నేను నా పని పూర్తి చేసుకుని వస్తాను అనగానే పిచ్చని పెద్దోడా నాన్న చెప్తున్నాడు కదా, ఒరే తిరుపతి నువ్వు చూసుకొని నేను ఇంటికి వెళ్తాను, పెద్దోడిని తీసుకుని పెద్దోడిని ఇంటి దగ్గర డ్రాప్ చేసిన తర్వాత వస్తాను అనగానే సరే బావా నేను చూసుకుంటాను, నువ్వు వాడి దగ్గరే ఉండు, వాడికి ధైర్యం చెప్పు, వాడు ఎలా దిగ్భ్రాంతి అయిపోతున్నాడో తెలుస్తుంది కదా అని చెప్పనేసరికి అవును నాన్న నిజమే, వాడు చాలా నీరసంగా ఉన్నాడు, పైగా వాడు మానసిక బాధతో ఉన్నాడు, వాడు ఇలాంటి మానసిక బాధ ఉన్నప్పుడు ఒంటరిగా వదిలిపెట్టకూడదు అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి చందుని తీసుకుని ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళేసరికి ఇంకా చందు అయితే అదేంట్రా మీ నాన్నతో పాటు వచ్చావు అనగానే, బుజ్జమ్మ వాడినేమీ మాట్లాడుకు, నువ్వు వెళ్ళి కంచంలో భోజనం పెట్టి తీసుకురా అనగానే, వీడు ఉదయం కూడా టిఫిన్ చేయలేదండి సరిగ్గా అనగానే, వాడు ఎందుకు చేస్తాడు, వాడి బాధ అలాంటిది అనగానే, ఏమైంది బా అని చెప్పనేసరికి వల్లి కొంచెం నువ్వు వాడికి ముందుకు రాకుండా ఉంటేనే మంచిది, నా మాకొస్తున్న కోపానికి కంట్రోల్ కాలేమో, ఒకసారి మీ అమ్మా నాన్నలకి ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్పు అర్జెంటుగా, చందు భోజనం చేసేలోపు మీ అమ్మా నాన్న ఇంట్లో ఉండాలి అని చెప్పనేసరికి ఒక్కసారిగా వల్లి షాక్ అవుతుంది. ఏం జరిగింది, బావేమో ఇలా ఉన్నాడు, ఒక్క మాట మాట్లాడడం లేదు, బావయ్య ఏమో అమ్మా నాన్నలని పిలిపించమంటున్నారు, పైగా చాలా కోపంగా ఉన్నారు, ఏం జరుగుంటుంది, నా గురించి ఏం తెలుసుంటుంది అని వల్లి టెన్షన్ పడుతూనే భాగ్యం వాళ్ళకి ఫోన్ చేస్తుంది. ఏంటే ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఏమోనమ్మా ఏం తెలిసిందో ఏం జరిగిందో తెలీదు, బా ఏమో నాతో మాట్లాడడం లేదు, మావయ్య గారేమో కోపంగా మిమ్మల్ని రమ్మని చెప్తున్నారు, ఎప్పుడూ లేనిది మావయ్య గారు ఇంటికి వచ్చారు, బాని తీసుకుని వచ్చారు, బావ ఇద్దరూ గదిలోనే ఉన్నారు, మా గదిలో కూడా రాలేదు అని చెప్పనేసరికి ఏదో జరిగే ఉంటుంది, సరే మేము వస్తున్నాము అని చెప్పి భాగ్యం వాళ్ళు బయలుదేరి వస్తారు. మరి ఇప్పుడు రామరాజు వల్లి విషయంలో, చందు జీవితం విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు? వల్లికి ఆల్రెడీ పెళ్లి జరిగిపోయిందన్న విషయం తెలిసిపోయింది కదా, ఇంకా వల్లితోటే కలిసి జీవించాలని అంటాడా, లేక వల్లికి ఇటు చందుకి కూడా విడాకులు ఇచ్చేయాలి అని చందుకి మరొక పెళ్లి చేస్తాను అని చెప్తాడా? మరి అలా చెప్తే చందు రామరాజు నిర్ణయానికి అంగీకరిస్తాడా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.